రంగరాయ వైద్య కళాశాల పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపుల సంఘటనలో నిందితులు ల్యాబ్ అటెండెంట్, ల్యాబ్ టెక్నీషియన్లను విధుల నుండి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జి బిందు మాధవ్ సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించి రంగరాయ వైద్య కళాశాలలో పారామెడికల్ విద్యార్థినుల నుండి లైంగిక వేధింపులు అంశంపై అందిన ఫిర్యాదుపై తీసుకున్న చర్యలు, అటువంటి సంఘటనలు విద్యా సంస్థలు, మహిళలు పనిచేసే ప్రదేశాలలో పునరావృతం కాకుండా చేపట్టిన చర్యలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ నెల 9వ తేదీన రంగరాయ వైద్య కళాశాలలో BSc medical laboratory technology course చదువుతున్న 60 మంది విద్యార్థులు కళాశాలలో ల్యాబ్ అసిస్టెంట్గా చేస్తున్న వి కళ్యాణ చక్రవర్తి తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఈమెయిల్ ద్వారా కళాశాల ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారన్నారు. దీనిపై RMC ప్రిన్సిపల్ వెంటనే స్పందించి లైంగిక వేధింపుల నిరోధానికి కళాశాలలో ఏర్పాటు చేసిన ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ విచారణకు అప్పగించారని, ఈ కమిటీ 9, 10 తేదీలలో BSc MLT course చదువుతున్న 60 మంది విద్యార్థులు నిందిత ఉద్యోగులను విచారించి అందరి వాంగ్మూలాలు, రుజువులను నమోదు చేసిందన్నారు. విచారణ సందర్భంగా 55 మంది విద్యార్థినులు, నిందితుడు కళ్యాణ చక్రవర్తితో పాటు మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్లు ఎస్ గోపాలకృష్ణ, బి జిమ్మిరాజు, జీవీఎస్ ప్రసాద్ రావులు కూడా తమపై లైంగిక వేధింపులకు, అనుచిత ప్రవర్తనకు పాల్పడ్డారని తెలిపారన్నారు. కమిటీ విచారణలో ఫిర్యాదులోని ఆరోపణలు నిజమని 55 మంది విద్యార్థినులు తెలిపారని, రుజువుల పరిశీలనలో కూడా లైంగిక వేధింపులు, అశ్లీల మెసేజ్లు, అనుచిత ప్రవర్తనలు జరిగినట్లు నిర్ధారణ అయిందన్నారు. కమిటీ నివేదిక ఆధారంగా నలుగురు నిందిత ఉద్యోగులను రంగరాయ వైద్య కళాశాల ప్రిన్సిపల్ సస్పెండ్ చేసి వారిపై స్థానిక 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయగా శుక్రవారం మధ్యాహ్నం వారందరినీ అరెస్ట్ చేయడం జరిగిందని, వీరిపై చట్టపరమైన చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ సంఘటనలో తమపై జరుగుతున్న లైంగిక వేధింపులపై ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేసిన విద్యార్థినులను ఫిర్యాదుపై తక్షణ విచారణ నిర్వహించి వారిలో వ్యవస్థ పట్ల విశ్వాసాన్ని నింపిన RMC ప్రిన్సిపల్, ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలను జిల్లా కలెక్టర్ అభినందించారు. అనంతరం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ RMC సంఘటనలో పోలీస్ స్టేషన్లలో శుక్రవారం ఉదయం ఫిర్యాదు నమోదు కాగా నేరారోపితులను నలుగురిని మధ్యాహ్నం 2:30 లోపే అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. సంబంధిత సెక్షన్ల ప్రకారం వారిపై చర్యలు గైకొనడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో రంగరాయ వైద్య కళాశాల principal doctor A Vishnuvardhan, GGH incharge superintendent doctor P Srinivasan, RMC paramedical కోర్సుల కోఆర్డినేటర్ డాక్టర్ కె సతీష్ పాల్గొన్నారు.
అరౌండ్ 10 o'clock టైంకి మనకి మన రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఈమెయిల్కి ఒక అనానమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్, పేర్లు అవేం లేకుండా ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు Kalyana Chakravarthy, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు. ఎస్పెషల్లీ గర్ల్స్, ఆల్మోస్ట్ ఒక 50 to 60 paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. సో ఈ girls especially sexual harassment allegations చేస్తూ ఇన్అప్రోప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు. అండ్ ఇవాళ ఆల్రెడీ న్యూస్లో కొంత చూశాను నేను. సో they అంటే ప్రొవోకేటివ్గా, so it was not a appropriate behaviour for with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు he has taken an action from his. So ఈ కంప్లీట్ ప్రాసెస్ తర్వాత ప్రూఫ్స్ అన్ని చెక్ చేసుకోవడానికి లాస్ట్ 2 డేస్ ఒక in depth enquiry by this committee has been done. And ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తున్న సమయంలో అలాంగ్ విత్ this attendant, అంటే న్యాచురల్లీ స్టూడెంట్స్తో మాట్లాడుతున్న, obviously for sake of privacy students పేర్లు తర్వాత వాళ్ళ డీటెయిల్స్ నేను చెప్పకూడదు, నేను చెప్పను. అండ్ స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు న్యాచురల్గా ఈ అబ్బాయితో పాటు ఇంకొక 2-3 ఇన్సిడెంట్స్ ముందు జరిగినవి చెప్తూ along with this Kalyan Chakravarthy 3 more people పేర్లు చెప్పడం కూడా జరిగింది. It is well recorded ఆ పిల్లలు ఇచ్చిన స్టేట్మెంట్స్లో, తర్వాత కమిటీ మెంబర్స్ ఇచ్చిన రిపోర్ట్లో. ఒకతను B Jimmy Raju, lab technician, microbiology department; S Gopalakrishna, lab technician, biochemistry; then Prasad, lab technician, pathology.
Explain by collector sir. ఈ ఇన్సిడెంట్ గురించి మాకు ఇవాళ పొద్దున్న 3 రిపోర్ట్స్ రావడం జరిగింది. 1 టౌన్ లిమిట్స్లో 2, అట్లనే 2 టౌన్ లిమిట్స్లో 1, వీళ్ళ ముద్దాయిల నలుగురు మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section 7 of prevention of sexual harassment at work place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we try to get them. By 2:30 we could arrest all 4 of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. మీటింగ్స్లో శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request RMC management and also everybody where there are more women working లేదా ఉమెన్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఈ శక్తి యాప్ కనుక కొంచెం ఎక్కువ యూసేజ్ స్టార్ట్ అయితే కనుక కంప్లైనింగ్ will be easier. వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందులో they can.